విస్సన్నపేట మండలం టీడీపీ పార్టీ నాయకులు పేర్ని నానిపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు రాయల సుబ్బారావు పేర్ని నానిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రాయల సుబ్బారావు మాట్లాడుతూ, పేర్ని నాని, నువ్వు కేశినేని చిన్ని గురించి మాట్లాడే స్థాయి కాదు నీది. నీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు. రేషన్ బియ్యం అమ్ముకున్న సంగతి కేసు బుక్ చేస్తే నీ భార్య మీదకు నెట్టి ఇవాళ కబుర్లు చెప్తావా? గతంలో బాలశౌరిపై చేసిన కుట్రలు అన్ని అందరికీ తెలుసు. కేశినేని చిన్ని ఆయన నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. జాబ్ మేళ ద్వారా అదేవిధంగా మెడికల్ క్యాంపులు పెట్టి నిరుపేదలకు వైద్యాన్ని అందిస్తున్నారు. ఆయన ఎంపీగా పూర్తి స్థాయిలో ఆయన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఎన్నో గొప్ప పనులు చేస్తున్నటువంటి వ్యక్తి కేశినేని చిన్ని. కేశినేని చిన్నిపై అవాకులు చవాకులు పేలితే సహించేది లేదు. కనీసం ఎక్కడ అడుగు పెట్టే పరిస్థితి కూడా రాకుండా చేస్తాం. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు గోటేటి సుబ్రహ్మణ్యేశ్వరరావు మాట్లాడుతూ, తిరువూరు మాజీ ఎమ్మెల్యే నల్లగట్ల స్వామిదాస్ ని ఎమ్మెల్యేగా చేసింది, రెండుసార్లు గెలిపించి జిల్లా పరిషత్ పదవి సుధారానికి ఇచ్చింది టీడీపీ పార్టీ. ఆ విషయం తెలుసుకొని మాట్లాడే మాట్లాడాలి స్వామిదాసు. నీకు టీడీపీ పార్టీ రాజకీయ పదవి ఇచ్చి అధికారం ఇస్తే ఇవాళ టీడీపీ పార్టీని హేళన చేస్తావా? గతాన్ని మర్చిపోకు స్వామిదాసు, ప్రజలు ఎప్పటికీ నిన్ను ఎమ్మెల్యేగా చేయరు, అవ్వలేవు అన్నారు.
నిన్న తాతకుంట గ్రామంలో మన స్వామిదాస్ గారు వచ్చి మన చంద్రబాబు గారి మీద అవాకులు చవాకులు పేల్చారు. ఆయన్ని ముప్పై ఏళ్ళు మేము భరాయించాం ఈ నియోజకవర్గంలో. ఆయన ఏ తెలుగుదేశం కార్యకర్తకి న్యాయం చేశారో మనం విసనపేటలో కూర్చొని సవాల్ చేసి చెప్తున్నా. మా గ్రామం ఉంది, ఆయన తొలిసారి గెలిచినప్పుడు ఏడు వేల ఎనిమిది వందల మెజార్టీలు గెలిచారు. రెండోసారి గెలిచినప్పుడు పది వందల ఇరవై మెజార్టీలు గెలిచారు. ఆ రోజు నా గ్రామం పన్నెండు వందల మెజార్టీ వచ్చి ఆయనకి రెండోసారి ఎమ్మెల్యేగా భిక్ష పెట్టింది. అట్లాంటి కరుడు కట్టిన తెలుగుదేశం గ్రామంలో ఆయన వాళ్ళ కాంగ్రెస్ అవ్వచ్చు, వైఎస్ఆర్ అవ్వచ్చు, ఆ బ్యాచ్నే మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు తప్ప ఆ రోజు మిద్దే నారాయణ గారు అని వైఎస్ కాంగ్రెస్ లీడరు మన పార్టీ కార్యకర్తల్ని శ్రీనివాసరెడ్డిని కానీ, ఆ రోజు cooperative bank president Jaganmohan Reddy Jaganmohan Rao అబ్బాయి చంద్రశేఖర్ని కానీ ఓ పక్క సెంటర్లో అమ్మవారి గుడి దగ్గర కట్టేసి రెయ్యంబగుళ్ళు అక్కడ ఉంచితే ఈయన వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ పిల్లల పెళ్ళికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో తలకాయ మాంసం వండితే తినడానికి వెళ్ళి ఆ రకంగా వాళ్ళు తెలుగుదేశం అని చెప్పేసి వాళ్ళని తెలుగుదేశం పార్టీకి నిండా ముంచి ఏర్పాటు చేశాడు. అట్లాగే అల్లు నాగేశ్వరరెడ్డి గారిని కొన్నాళ్ళ పాటు మా మీద ఎక్కించి ఆయన తెలుగుదేశం అని చెప్పేసి ఆయన్ని కొన్నాళ్ళు ఆయన దగ్గర డబ్బులు తీసుకుంటా పబ్బం గడుపుకున్నారు. ఆ కాలం అయిపోయిన తర్వాత తాణంక రాంబాబు గారిని తెలుగుదేశం అని చెప్పేసి నమ్మబుచ్చి తెలుగుదేశం పార్టీలో చేర్పించి ఆ తద్వారా ఆయనకి అనేక ఎస్సీ కార్పొరేషన్ లోన్లు, పొక్లెంట్లు కానీ, జేసీబీలు కానీ, లేదా ట్రాక్టర్లు కానీ అంటే లోన్లన్నీ ఇప్పించి తద్వారా ఆయన దగ్గర ఆ కమిషన్ తీసుకొని ఆ కాల్మనీ అతని దగ్గర ఆ స్వామిదాస్ గారు కాలం వెలబుచ్చుకొని మాలాంటి నిజమైన తెలుగుదేశం కార్యకర్తల్ని, నిజమైన కార్యకర్తలను అన్యాయం చేశాడు ఈ నియోజకవర్గంలో. దానికి శాపంగానే ఆయన మూడుసార్లు ఓడిపోవడం జరిగింది. ఆయన ఆయనకి ఇచ్చిన అవకాశాలు తెలుగుదేశం పార్టీ రాజకీయ భిక్ష కుటుంబానికి పెట్టింది. స్వామిదాస్ గారు మిస్సెస్కి చైర్మన్ పదవి అయితేనేండి, ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఆయన టికెట్ ఇవ్వడం ఏంటి, ఆరోసారి కూడా ఆయనకి ఈ నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా ఇచ్చి ఇచ్చినా కానీ ఆయన పార్టీని మొత్తాన్ని ఏకదాటి మీద నడపలేక వైఎస్ఆర్ బ్యాచ్కి ఆయన అప్పటి నుంచే కొమ్ము కాసుకుంటూ ఆయన మనసులో ఆ రోజు నుంచే ఉంది బీజం. తెలుగుదేశం పార్టీని గాలి వదిలేసి కాంగ్రెస్ వైఎస్ఆర్ బ్యాచ్కి పనిచేసుకుంటూ ఆయన జీవం గడిపి చివరికి ఆయన రాజకీయ పతనానికి చేరువకు వచ్చేప్పటికి ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీ ఆయనకి అండ దొరికి ఆ పార్టీ నుంచి మొన్న పరాభవం పొందింది మనందరం చూస్తూనే ఉన్నాం. ఇక ఎప్పటికైనా సరే ఆయన ఈ రాజకీయాల్లో పరాభవమే తప్ప ఆయన గెలిచే సామర్థ్యం అయితే ఏ పార్టీలో ఉన్నా కానీ లేదు. ఆ స్థిర నిర్ణయానికి వచ్చి ఆయన జగన్మోహన్ రెడ్డి పార్టీకి వెళ్ళారని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరూ చెప్పుకున్నాం. చంద్రబాబు గారిని అనే స్థితి ఆయనది కాదు. ఇవాళ కూడా మేము ఆయన్ని గౌరవంగా చూస్తున్నాం. కానీ ఆ గౌరవం కూడా నిలపకుండా మన పక్క రాష్ట్రాల్లో సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, అట్లాగే ఇతర మంత్రులు ఉన్నారు, నిన్నే సీతక్క గారు వాళ్ళందరూ వచ్చారు. కానీ ఒక్క పల్లెత్తి మాట కూడా చంద్రబాబు గారిని అనే స్టేజీ వాళ్ళు రావట్లేదు, వాళ్ళు తీసుకురావట్లేదు. భిక్ష పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, వాళ్ళకి కానీ మీకు కానీ నిన్ను అనే స్థాయి కాదు. నేను చెప్పిన వాటిలో ఎక్కడైనా సరే ఈ నియోజకవర్గాన్ని నేను చేశాను, నువ్వు ఏ తప్పులైతే చేశావో నియోజకవర్గంలో విస్సన్నపేట మండలంలో కూర్చుందాం, చర్చిద్దాం, దానికి నీకు సవాల్ అయితే ఈ సవాలుకి ప్రతి సవాలుగా ఒక డేట్ చెప్తే మేము వస్తాం, నీతో మాట్లాడతాం. తప్పుడు మాట మటుకు మాట్లాడితే ఊరుకోం. నువ్వు మొన్నటిదాకా మాట్లాడిన మాట దేనికైతే ఉన్నావో చంద్రబాబు గారి మీద అదే మాట మీద కట్టుబడి నువ్వు పని చేసుకో. నువ్వు జగన్ దాంట్లో జగన్ దాంట్లో మిమ్మల్ని పని చేయొద్దు అంటలేదు, కానీ పూర్వం జరిగింది ఏదో చూసుకొని నువ్వు ఏదైనా ఎక్స్ట్రా ఉంటే సేవలు చెయ్యి, ఆ సేవలు చేసి ఆ పార్టీని బతికించు. అంతేగాని నువ్వు ఎదరవడమే బురదల్లి నువ్వు పైకి వద్దామని చెప్పి అంటే మటుకు అది సాగని పని. నువ్వు ఆ మాటకు వస్తే విసన పెట్టకూడదు, కాలు పెట్టలేవు అని చెప్పేసి ఈ సభాముఖ చెప్పి విరమిస్తున్నాను.